దానికి సంబంధించి రెండో విడత ప్రయోజనాలు ఇచ్చేదానికి సంబంధించి నియోజకవర్గం స్థాయిలో గౌరవ శాసనసభ్యులు అందరూ హాజరయ్యేటట్లుగాను, ప్రజాప్రతినిధులు, తర్వాత రైతులు హాజరయ్యేటట్లుగా మనము అన్ని రైతు సేవా కేంద్రాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అన్ని చోట్ల దానికి సంబంధించిన ఇది జరుగుతుంది.
రేపు రిలీజ్ అది రెండో.
మనకు మొత్తం మీద 74 రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి. దానికి గాను మన నియోజకవర్గంలో గిద్దలూరు నియోజకవర్గం పరిధిలో 25,37,00,000 రూపాయల ప్రయోజనం వస్తుంది. అందులో రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000 రూపాయలు చొప్పున, కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 చొప్పున మొత్తము 7,000 రూపాయలు వాళ్ళ ఖాతాలకు జమ అవుతాయి. ఇది రెండో విడతది.
మన నియోజకవర్గం ఎంత అయింది సార్?
మన నియోజకవర్గంలో చెప్పింది 25.
మన వరకు.
నీకు మరి ఇది దీని వరకు చెప్పమంటే కూడా చెప్తా, కంభం వరకు కూడా
కంభం అర్ధవీడు టోటల్గా చెప్పండి.
టోటల్ చెప్పింది 25,37,00,000.
అవును. Okay sir.
ఇది మొత్తము మన నియోజకవర్గం మొత్తం 6 మండలాలకు సంబంధించి మొత్తం 37,649 మంది రైతులకి ప్రయోజనం లబ్ధిదారులు అవుతారు.
రైతు లబ్ధిదారులు.
దానిపైన మనము అందరికీ అసలు ఎట్లా జరుగుతుంది అనే దానికోసం రేపు జరగబోయే ఏర్పాట్ల గురించి ఎంఈఏ వాళ్ళతోటి, ఏడిఏలు అని ఉంటారు మనకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి ఆ వివరాలన్నీ సేకరించుకొని దాని ప్రకారం చేస్తాం.